ऐसा बोल के वो लोग चले गए।
आप एमएलए से बात किए?
नहीं, फिर हमने हमारे एडमिन टीम को बताया, तो वो लोग भी बोले कि आप जा सकते हो, प्रॉब्लम वॉब्लम तो निकालो, सॉल्व ऐसा
क्या हुआ साहब?
मतलब अभी कुछ इशू नहीं है, आप काम कंटिन्यू कीजिए, ऐसा बताया।
कंप्लेंट दिया पुलिस स्टेशन को?
पुलिस स्टेशन में कंप्लेंट दिया?
नहीं, हम लोग नहीं दे सकते, हम लोग अपने एडमिन टीम को बताया।
एडमिन कौन है?
श्रीनिवास।
किधर रहता है?
गुंतकल।
గుంతకల్.
ఇదంతా కర్నూలు పోతుంది. ఈ పెద్ద రమేష్
ఈ కంపెనీ రెన్యూ ఇండియా.
అంటే ఇదైతే సెల్ ఫోన్ అంటే దాన్ని పగలగొట్టినారు, ల్యాప్టాప్ పగలగొట్టినారు.
హెచ్చరిస్తున్నాం, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరైనా తప్పు చేస్తే కరెక్ట్ గురికి శిక్ష కావాల్సిందే అని కూడా మేము చెప్తున్నాం. ఇందులో ఎవరు ఉన్నా ఎవరు లేకున్నా పోలీస్ తనిఖీ నిర్వహించి కఠినంగా వాళ్ళు కఠిన చర్యలు ఇస్తుందని కూడా మేము అందరూ తెలియజేసుకుంటాం. ఇలాంటి కంపెనీ వాళ్ళు కూడా నేను ఒకటే కోరుతున్నా, మీకు ఎలాంటి కష్టం వచ్చినా ఇక్కడ ఆలూరు తాలూకాలో ఇన్ఛార్జ్గా మేము ఉంటాం, మా ప్రభుత్వం ఉంటుంది, మీకు అండదండలుగా మేము ఉంటాం. ఎవరికి భయపడేది రౌడీ మూకలు కానీ ఎవరికైనా భయపడే ప్రసక్తి లేదని కూడా మీకు అందరూ తెలియజేస్తుంటా. ఎందుకంటే ఈరోజు ఈ 2024 నుంచి 29కి దాదాపు 200 నుంచి 250 విండ్ మిల్లు మళ్ళా వస్తున్నాయి. మరి ఇలాంటి తరుణంలో ఈ సృష్టిస్తే, ఇలాంటి గొడవలు సృష్టిస్తే వాళ్ళు ఏ ధైర్యంతో వేస్తారు? ఒక్కసారి ఆలోచించాలి. మనం విండ్ మిల్ వచ్చిందంటే పరోక్షంగా ప్రత్యక్షంగా చాలా మందికి ఉపాధి కలుగుతుంది. అందులో మనకి కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఈరోజు మనం బొగ్గుల ద్వారా చేసుకోలేని పరిస్థితి. అదేవిధంగా సోలార్ ద్వారా కూడా రాబోయే కాలంలో వస్తుంది. మరి ఇలాంటి అల్లరి ముక్కల్ని ఉపేక్షించలేదు, ప్రభుత్వం కఠిన చర్య తీసుకుంటుంది. నేను కూడా వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, ఎవరైనా రౌడీ ముక్కల్లాగా ప్రవర్తిస్తే మీరు వాడిని అనుభవించాల్సిన పరిస్థితి మీకు వస్తుందని కూడా హెచ్చరిస్తూ నేను ఈ
ఎవరంతకు వాళ్ళు స్వతంత్రంగా చట్టాన్ని తమ చేతుల్లో తీసుకుని అల్లరి చేయడానికి చూస్తూ ఉంటే వీళ్ళని కూడా అదుపులోకి తీసుకొని వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాము. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పరిస్థితుల్లో ఎవరున్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఎనీ పార్టీ అందరిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో వీరు అందరూ కూడా వీళ్ళు చేసిన నేరాలు ఏమంటే ట్రెస్పాస్ అంటే అక్రమ ప్రవేశము, మిస్చీఫ్ అంటే ఆస్తిని ధ్వంసం చేయడము, తర్వాత ఏదైనా ఒక ఇంట్లోకి నేరం చేయాలనే ఉద్దేశంతో ప్రవేశించినట్లుగా ఇక్కడ ఈ పవర్ సబ్స్టేషన్లో ఉన్న బిల్డింగ్స్లోకి ప్రవేశించడము, తర్వాత డబ్బు మర్యాదగా మీరు ఇస్తారా లేదని చెప్పేసి అని బెదిరించడము, ఎక్స్టార్షన్ కోసం బెదిరించడం, ఎక్స్టార్షన్ అంటారు దీనికోసం బెదిరించడం, వీళ్ళందరూ కూడా ఉమ్మడి ఉద్దేశంతో ఈ నేరం అంతా చేశారు. కాబట్టి వీళ్ళందరిపైన కూడా వివిధ ఆయా సంబంధిత సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకొక గ్రూప్ అయినా వీళ్ళు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అవకాశం వ్యక్తులు ఈ సబ్స్టేషన్ దగ్గరికి, విండ్ పవర్ సబ్స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసి కంపెనీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ మేము అడిగినంత అమౌంట్ ఇవ్వకుండా పోతే ఖచ్చితంగా ఇదే రకంగా ఉంటాయి, తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. సో ఆ విధంగా హెచ్చరించిన తర్వాత అది మొదట మొలగవల్లి గ్రామంలో సీమెన్స్ గమేష్ అనే కంపెనీలో చేశారు. తర్వాత జోహరాపురం రెన్యూ అనే కంపెనీ దగ్గర చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లేడు బుడగల సెంబ్ కార్పొరేషన్ గ్రీన్ ఇన్ఫ్రా లిమిటెడ్ కంపెనీల దగ్గర డ్యామేజ్ చేయడం జరిగింది. ఇందులో ఆలూరు మండలానికి సంబంధించి మొలగవల్లి దగ్గర ఒక 50,000 రూపాయల వర్త్ చేసే ప్రాపర్టీని, తర్వాత ఆస్పరి మండలంలో ఒక 20,000 రూపాయల వర్త్ చేసే ప్రాపర్టీని, దేవనకొండ మండలంలో జిల్లేడు బుడగల గ్రామం దగ్గర ఒక 30,000 రూపాయల వర్త్ చేసే ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం జరిగింది. ముందే వెనుకబడిన ప్రాంతమైన ఆలూరు ప్రాంతము పూర్తి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని కూడా ప్రోగ్రెస్ అనేది కుంటుపడడానికి, అంటే అభివృద్ధి కుంటుపడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చట్టపరంగా ఇమ్మీడియట్ గా వీళ్ళందరినీ కూడా మాకు సంబంధించిన మొత్తం సబ్ డివిజన్లో ఉన్న ఫోర్స్ అందరినీ కూడా ఎప్పటికప్పుడు అన్ని కూడా స్పెషల్ టీమ్స్ అన్ని కూడా ఫామ్ చేసి వీరందరినీ కూడా ఈ దేవనకొండ అలార్దిన క్రాస్ దగ్గర 24 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఈ భూసిన వెంకటేష్, అంతేకాకుండా ఇంకొక 23 మంది డిఫరెంట్ విలేజ్లకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. ముఖ్యంగా చిప్పగిరి గ్రామము, తర్వాత ఈ డేగర్పాడు గ్రామము, ఈ గ్రామాలకు సంబంధించిన వ్యక్తులు అందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసి వీళ్ళందరినీ కూడా జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఆధిపత్య పోరులో భాగంగా గుంతకల్లు, వాస్తవంగా గుంతకల్లు ఎక్కువగా ఉంటూ ఉంటారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు గుమ్మనూరు గ్రామానికి చెందిన నారాయణ తదితరులందరూ కూడా వాళ్ళు.